Hi, welcome to Nanamma vantakalu. ఇవాళ మనం ఏం చేసుకుందామంటే సోరకాయ. ఈ సోరకాయతోటి అందరు కూర వండుకుంటారు, పచ్చడి, పులుసు అన్నీ చేసుకుంటారు. అయితే నేనేం చేస్తానంటే, మా సైడ్ అయితే చాలామంది చేస్తారు, ఈ పొట్టు పీల్ చేసి దాంతో ఎగ్గేసి కూర వండుతాం. పెసరపప్పు వేసి వండుకోవచ్చు, శనగపప్పు నానబెట్టి పప్పులు అట్లా వేసి వండుకోవచ్చు, బాగుంటుంది. ఇట్లా ఎగ్ తినే వాళ్ళైతే ఎగ్ కూడా వేసుకోవచ్చు, చాలా సూపర్ ఉంటుందండి. ఎగ్ వేసుకుంటే మాత్రము బాగుంటుంది. మా పిల్లలకైతే చాలా ఇష్టము ఈ కూర. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను మీకు ఏమేమి పడతాయి అనేది. ఇదిగోండి, ఇప్పుడు ఈ సోరకాయ దీన్ని పొట్టు తీసేసుకోవాలి. పొట్టు తీసుకొని, పొట్టు మనం పీలర్తో తీసుకోవద్దండి, షార్ప్గా ఉన్న స్పూన్ ఉంటాయి కదా, ఆ స్పూన్తో తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద ఆనియను, మామూలు అయితే 2 తీసి ఇట్లా సన్నం కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 5-6 పచ్చిమిర్చి మనం తినేదాన్ని బట్టి, ఇవి కొన్ని తేజ్ ఉంటాయి, అంటే కారం ఎక్కువ ఉంటాయి, కారం తక్కువ ఉంటాయి, అవి చూసుకొని కట్ చేసుకోవాలి. మనం తినే ఉప్పు కారము మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలి. కానీ పచ్చిమిర్చి వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మెంతెం కూర ఉంటే కూడా వేసుకోవచ్చు. ఎండింది అంటే మనకు కాస్తూరి మేతి అంటారు కదా, అదైనా కొంచెం తాలింపులు వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఇంకా 2 ఎల్లిపాయలు ఇట్లా సన్నం ఇట్లా కొట్టేసుకొని మనం తాలింపులో వేసుకోవాలి. ఇప్పుడు ఇది దీనికోసం నేను 2 Eggs యూజ్ చేస్తున్నాను. మనం Eggs మన ఇష్టం అండి, తినేదాన్ని బట్టి. ఇంట్లో ఒకరిద్దరు ఉన్నారనుకోండి మనకు ఎక్కువ పట్టవు, ముగ్గురు నలుగురు ఐదుగురు ఉంటే ఒక 4-5 Eggs వేసుకోవచ్చు. కర్రీని బట్టి దీన్ని బట్టి చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఇట్లా మనం పొట్టు ఎట్లా తీయాలో నేను చూపిస్తాను మీకు. ఇది కొంచెం ఇట్లా షార్ప్ ఉంది స్పూను, దీంతో ఇట్లా అయితే మనకు పొట్టు పలసగా వస్తుంది. చూసిండ్రా ఇట్లా. ఇప్పుడు ఇదంతా ఇట్లా ఈ పొట్టు ఉంటుంది కదా, దీన్ని ఇట్లా ఇట్లా రసం పిండేసేయాలి దగ్గరికి. ఈ రసం పిండి ఇది తాలింపులు కడిగి తాలింపులు వేసుకోవాలి మనం. ఇంకంతే. మనము నేను ఇదంతా వచ్చే తీసి ఎంత వచ్చిందో మీకు చూపిస్తాను నేను. ఇది వచ్చేసిందో మనకి ఇంత పొట్టు వచ్చేసింది.
ఇప్పుడు దీన్ని ఇట్లా రసం అంతా తీసేసి కడిగి తాలింపులో వేసుకుందాం. మనం పీలర్తోటి ఎందుకు తీయద్దు అంటే పీలర్తోటి మందం ఇట్లా చెక్కలు చెక్కలు వస్తుంది. ఇదైతే పలసగా ఇట్లా మనం ఇట్లా అంటే తునిపోతుంది, పలసగా ఇట్లా ఉండాలి, కలిసిపోయినట్టుగా ఉండాలి. ఇట్లయితే బాగుంటుంది మనకు కూర వండుకోవడానికి. దీంతో పచ్చడి కూడా చేసుకుంటారు. పచ్చడి చేసుకునేటట్టయితే పీలర్తో చేసుకోవచ్చండి. పీలర్ ఇది ఏమైనా లేత కాయ ఉండాలి, సోరకాయ లేతగా ఉండాలి, నీట్గా మచ్చలు లేకుండా ఉంటేనే మనం పొట్టు యూజ్ చేసుకోవడానికి వస్తుంది. అప్పుడు ఇట్లా తీసి వండుకోవాలి. ఇప్పుడు నేను ఎట్లా వండుతా ఏం చేద్దాం అనేది మనం ప్రాసెస్లోకి వెళ్దాం. చూడండి, కడాయి పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం మనము. ఒక 2 టేబుల్ స్పూన్ల అంత ఆయిల్. ఆయిల్ వేడెక్కింది. కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, ఒక చిటికెడన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేసుకుందాము. కరివేపాకు, కొత్తిమీర తర్వాత వేసేసుకుందాము. ఇప్పుడు ఇది కొంచెం వేగనిద్దాం. ఒక 2 ఎల్లిపాయలు మసగొట్టుకొని కొంచెం ఇట్లా కొంచెం దంచుకొని లైట్గా తాలింపులో వేసేసుకోవాలి. చాలా మంచి టేస్ట్ వస్తుంది ఇది. పసుపు కొంచెం, ఇప్పుడు కొంచెం కస్తూరి మెతి, ఇది నేను ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. ఇంట్లో చేసుకున్నది మంచిగా కడిగి ఆరబెట్టుకొని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. నాకు అవసరం ఉన్నప్పుడు ఇట్లా యూజ్ చేసుకుంటాను. బయట కొన్నది ఏం వాడనండి నేను. ఇక చూసిందా, ఇట్లా ఇట్లా స్టోర్ చేసి పెట్టుకుంటా. జిప్లాక్ కవర్లో డీప్లో పడేస్తాను నేను. మనకు 1 ఇయర్ అయినా చాలా రోజులు, ఎన్ని రోజులైనా బాగుంటుంది ఇది. ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు. తాలింపులో వేసాం కదా, మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంది స్మెల్. ఇదిగోండి సోరకాయ పొట్టు నేను కడిగి ఇట్లా దగ్గరికి పిండేసి రసం అంతా తీసేసిన. అది ఎందుకు పిండాలంటే మనకు ఈ పైన స్కిన్ మీద కొంచెము ఒకలాంటి పచ్చి స్మెల్ వస్తుంది అట్లా అని పిండేయమంటారు. పిండేసి కడిగేసేసుకుంటే మనకు ఫ్రెష్గా ఉంటుంది. ఇట్లా ఇది లేత ఉండాలి కాయ, కానీ చాలా బాగుంటుందండి. లేత కాయదే చేసుకోవాలి. ఇంకా కాయ పొట్టు తీసిన కాయ మనం ఎట్లాగో పీల్ చేసుకొని వండుకుంటాం కదా కర్రీ, ఇంకా అది కర్రీ లాగా వండేసుకోవచ్చు దేంట్లోనైనా. ఇవాళ వండకపోతే మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మంచిగా ఫ్రెష్గానే ఉంటుంది, ఏం ఖరాబ్ కాకుండా. ఇప్పుడు ఇది ఇట్లా కొంచెం ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి మగ్గనిద్దాం. ఇది మూత పెట్టేసుకుందాము. చూసిందా, మంచిగా మగ్గిపోయింది ఇది. ఇప్పుడు ఇందులో సాల్ట్ గిట్ల వేసుకుందాము. ఇది మన తినేదాన్ని బట్టేనండి, ఎక్కువ ఏం పట్టదు. నేను 1 టీ స్పూన్ వేసాను. కొంచెం ధనియాల పొడి హాఫ్ టీ స్పూను, కొన్ని మిల్క్ వేస్తున్నానండి. మిల్క్ వేస్తే ఏంటంటే ఇప్పుడు మనకు ఇది పొట్టంతా మంచిగా ఉడికిపోతుంది, మనకు టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇంతే ఇట్లా మూత పెట్టేసుకున్నాం అనుకోండి, దానికి ఇది ఉడికిపోతుంది. కొద్దిగా కొంచెం ఉడికిన తర్వాత మనము ఎగ్ వేసేసుకోవాలి. ఇదిగో చూసిందా, మంచిగా మగ్గిపోయింది ఇది. ఇప్పుడు మనం ఎగ్ వేసేసుకుందాం. ఈ పొట్టు అనేది మంచిగా మగ్గిపోవాలి. నేను 2 Eggs వేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిపైన ఏంటంటే కొంచెం ఈ కొత్తిమీర వేసేద్దాము. వేసేసి కొంచెం ధనియాల పొడి ఇట్లా కొద్దిగా లైట్గా ఒక చిటికెడంత మొదలు వేసాం కదా. ఇప్పుడు ఇది ఇట్లనే సిమ్లో పెట్టేసి మూత పెట్టేద్దాం. మూత పెట్టేస్తే ఏమవుతుందంటే ఏ ఎగ్ కా ఎగ్ అట్లనే మంచిగా ఇట్లా బాయిల్డ్ లాగా అవుతుంది. వాటికి ఉప్పు కారం మళ్ళీ కట్ ఇట్లా తీసి ఉల్టా చేసేసుకోవాలి. అప్పుడు చాలా బాగుంటుంది. అప్పుడు చూపిస్తాను, ఒక 2 నిమిషాలు అవి మూత తీసి చూసుకుందామా. ఇప్పుడు మన ఎగ్ ఎట్లా ఉందో చూసిండ్రా ఇట్లా. ఇప్పుడు ఇది ఇట్లా మనం ఆఫ్ ఇట్లా అనుకొని ఉల్టా చేసేసుకోవాలి. ఏ ఎగ్ కా ఎగ్ ఇట్లా ఉల్టా చేసేస్తే మనకు ఆ సైడ్ కూడా మంచిగా బాయిల్ అయిపోతుంది. ఇంకో ఒక 2 మినిట్స్, 2 మినిట్స్లో మంచిగా కుక్ అయిపోతుంది ఇది. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుంటే ఇంకా ఫైనల్ 2 మినిట్స్లో అయిపోతుంది. చూసుకుందాము.
చూసిందా, ఇట్లా మంచిగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. స్టవ్ ఆపేసుకొని మనం బౌల్లో తీసుకుందాం కర్రీ. ఇదిగో చూసిండ్రా, మన సోరకాయ పొట్టు ఎగ్ కర్రీ. ఇట్లా ఉంటుంది. టేస్ట్ మాత్రం సూపర్ అండి, చాలా బాగుంటుంది. స్మెల్ ఇట్లా స్మెల్లే చాలా బాగుంది. ఇది రైస్లోకి చపాతీలోకి బాగుంటుంది. దీని కాంబినేషను నేనైతే ఇవాళ రైస్ సాంబార్ పప్పుచారు చేసుకున్నాను. దీనికి ఈ పప్పుచారుకు ఈ ఎగ్ సొరకాయ పొట్టు కూర కాంబినేషన్ బాగుంటుంది. ఇట్లా మీరు కూడా చూడండి, చేయండి. ఏది వేస్ట్ కాకుండా వండుకోవడం ఇది ఒక పద్ధతి. కొందరు ఇట్లా పొట్టు తీసి పడేస్తారు, చట్నీ చేసుకోవచ్చు, పెసరపప్పు వేసి వండుకోవచ్చు, ఇట్లా ఎగ్ వేసి వండుకోవచ్చు. తినే వాళ్ళైతే నాన్ వెజ్ ఎగ్ తినని వాళ్ళు పప్పు వేసి వండుకున్న చాలా బాగుంటుందండి. ఈ పొట్టు పెసరపప్పు శనగపప్పు నానబెట్టి వేసుకోవాలి. కొన్ని మిల్క్ వేసేసుకొని పాలు వేసుకొని ఉడకనిస్తే పొడి పొడిగా చేసుకుంటే చాలా బాగుంటుంది ఇది. ఇప్పుడు ఇది కూడా కూర చాలా బాగుంటుందండి. రైస్లోకి అయితే కలుపుకొని తినాలి, కానీ చాలా సూపర్. చూస్తేనే ఇట్లా తినబుద్ధి అయ్యేటట్టుగా ఉంది కదా. మీరు కూడా చేయండి, చూడండి, చేయండి, టేస్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Like చేయండి.